Hi friends, welcome back to my channel Nature Boy Harini. చాలా రోజులు అయింది అసలు వీడియోనే తీయక, దగ్గర దగ్గర ఏడెనిమిది నెలలు అయినట్టుంది. సంవత్సరం కూడా మారిపోయింది. నేను కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత ఏదో ఒకటి కొనడం కొంటంటాను ఏదో ఒకటి. నేను ఈ సంవత్సరం వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో వచ్చేసి ఈ భగవద్గీతని కొన్నాను. దీన్నే కొనడానికి కొన్ని రీజన్ వల్ల దీన్ని కొన్నాను నేను. ఆ రీజన్స్ ఏందో మీకైతే చెప్తాను ఒక్కొక్కటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తీసేద్దాం. నేను తీసి చూడలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం నేను అంటే ఒక నేను హిందువుని అనమాట. నేను హిందూ అయినా కూడా ఫస్ట్ టైం నేను పట్టుకోవడం ఫస్ట్ టైం భగవద్గీతని. కానీ హిందూయిజాన్ని నేను బాగా అంటే గుళ్ళు అంతా నాకు దైవభక్తి ఎక్కువనే ఉంది. కానీ నేను ఎప్పుడు భగవద్గీతని పట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైం. బాగుంది బుక్, నాకు నచ్చింది. దీన్ని ఎందుకు కొన్నా అంటే కొన్ని రీజన్స్ ఉన్నాయి, దానివల్ల కొన్నాను. ఏంటంటే నా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. క్రిస్టియన్స్ ఉన్నారు, వీళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. ఇంకా నేను చాలామంది అంటే రోడ్లో చూసిన ఇది ఒక సంఘటన కూడా ఉంది. ఆ సంఘటన ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్రెండ్స్ కాడి నుంచి వస్తాం. మా ఫ్రెండ్స్ క్రిస్టియన్, అతనికి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు బైబిల్ ఉంటుంది. వా మా ఫ్రెండే అతను నన్ను ఎప్పుడు మత మార్పిడి చేయాలని చూడలేదు. ఎందుకంటే నేను ఎక్కువ హిందూయిజం దాని నా దాని గురించి ఎప్పుడు మాట్లాడను. నేను ఒకసారి గమనించాను, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాక బైబిల్ ఉంది, బైబిల్ ఉంది. వాని బైబిల్లో కొన్ని ప్రశ్నలు అడిగాను. నాకు తెలుసు కొన్ని ప్రశ్నలు, ఎందుకంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ నేను చూస్తూ ఉంటాను, ఎక్కువ ఫాలో అవుతుంటా హిందూయిజాన్ని. అవి కొన్ని చూశాను అనమాట. వాడిని అడిగి ఆ క్వశ్చన్స్ తెలియదు. మరి ఎప్పుడైనా బైబిల్ చదివినామంటే చదవలేదు, కానీ ఆయన ఇంట్లో బైబిల్ ఉంది. ఇదేందిరా అనుకున్నా. అట్లే ముస్లిమ్స్ ఫ్రెండ్ కూడా అలాగే అడగడం జరిగింది. ఖురాన్ ఏమన్నా మీరు ఎప్పుడైనా చదివినా అంటే లేదురా అంటే ఉందంటే ఉంది అంతే. వాళ్ళు చదవకపోయినా వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు. మన హిందువులు ఉండి ఒక్ నాకు ఇది ఫస్ట్ టైం చూస్తానంటే అర్థం చేసుకోండి. ఆన్లైన్లో చూసినాను, ఫొటోస్ చూసినా కానీ భగవద్గీత ఎలా ఉంటుందో, భగవద్గీత పట్టుకోవడమే ఫస్ట్ టైం మా ఫ్యామిలీలో అంతా నాకు తెలిసి. అలాగే ఇప్పుడు రేపు నాకు పుట్టబోయే పిల్లలు కానీ, ఇప్పటి నుంచి మా అన్న పిల్లలు కానీ వాళ్ళు ఇప్పటి నుంచి చూడాలి దీన్ని, లేకుంటే ఖచ్చితంగా కన్వర్ట్ అవుతారు. దీన్ని ప్రతి హిందూ ఇంట్లో ఉండాలి. కనీసం చదవకపోయినా పర్వాలేదు స్వామి, కనీసం భగవద్గీతని మన పూజ గదిలో పెట్టి మనం పూజ చేసుకుంటూ హ్యాపీగా ఉంటే రేపు మనం వచ్చి మన పిల్లోళ్ళు కానీ ఏంది నాన్న ఏంది అమ్మ ఈ బుక్ అని మనల్ని అడిగేదానికి అవకాశం ఉంది. వాళ్ళ కళ్ళ ముందరన్న ఇప్పుడు చదవకపోయినా చూస్తూ ఉంటే నేర్చుకుంటారు. అలాగే రేపు పిల్లోళ్ళు కానీ ఏదైనా నేర్చుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ఒక బేల్దార్ ఆయన ఉన్నాడు, అంటే ఇంటి పని చేస్తుంటాడు. ఆయనకు చదువు రాదు. ఆయన ఎవ్రీ సండే బైబుల్ పెట్టుకుని పోతున్నాడు. అతని అతని భక్తి, దానికేం నేను కాదనను. ఏం నాది ఎప్పుడన్నా చదివినావంటే చదవలేదు. అప్పుడు అనిపించింది, ఒరే నేను కూడా ఒక హిందువుని, నాకు ఒక గ్రంథాలు, మనకు భగవద్గీత ఉంది, లే ఎట్లోస్ట్ రామాయణం, ఏం బుక్స్ లేవు.
ఏంది బా వాళ్ళకి చదువు రాని వాళ్ళే, అంటే కించపరచడం లేదు నేను, వాళ్ళకి చదువు రాని వాళ్ళే వాళ్ళు బైబుల్ మెయింటైన్ చేస్తా పట్టుకుని పోతా, చదువు దాంట్లో ఏముందో కూడా తెలియదు నాకు. నేను ఎడ్యుకేషన్ పర్సన్ అయ్యి, నేను ఒక హిందువునయ్యి మా ఇంట్లో ఏం లేకుంటే నాకు ఏదో అనిపించింది అన్నమాట, అవమానమే అనుకోండి. అందుకు నేను ఇది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు భగవద్గీత కొన్నాను. కనీసం దీన్ని ఎవ్రీడే కాకుండా కూడా కొంత సమయంలో దీన్ని చదవడానికి నేను ట్రై చేస్తాను. మీరు హిందువులు అయితే ఖచ్చితంగా మీరు కొనండి. రేపు ఫ్యూచర్కి మీ పిల్లలు అది ఏంది అనేది కనుక్కుంటారు అనమాట భగవద్గీతని. అందుకు భగవద్గీత కొన్నాను, మెయిన్ రీజన్స్. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది. ఈ సంవత్సరం ఉన్న వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Okay friends, subscribe and ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. దగ్గర ఇన్స్టాలో కూడా సంవత్సరం అయిందేమో పెట్టాక. Okay friends, bye.